యాభై ఎనిమిదో కీర్తన చదువుకుందాం అధిపతులారా మీరు నీతిని అనుసరించి మాట్లాడుదురన్నది నిజమా నరులారా మీరు న్యాయంను బట్టి తీర్పు తీర్చుదరా లేదే మీరు హృదయపూర్వకముగా చెడితనము జరిగించుచున్నారు దేశమందు మీ చేతి బలత్కారము తూచి చెల్లించుచున్నారు తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందరు పుట్టిన తోడని అబద్ధములాడుచు తప్పిపోదురు వారి విషము నాగుపాము విషము వంటిది మాంత్రికులు ఎంత నేర్పుగా మంత్రించినను వారి స్వరము తనకు వినబడకుండునట్లు చెవి మూసుకొను నట్టి చెవిటి పాము వలె వారున్నారు దేవా వారి నోటి పండ్లను విరగొట్టుము యహోవా కొదమ సింహముల కోరలను ఓడగొట్టుము పారు నీళ్ళ వలె వారు గతించిపోదురు అతడు తన బాణములను సంధింపగా అవి తునాతునకలై పోవును వారు కరిగిపోయిన నత్తవలే నుందురు సూర్యుని చూడని గర్భస్రావము వలె నుందురు మీ కుండలకు ముళ్ళకంపల సెగ తగలకమునిపే అది పచ్చిదైనను ఉడికిన దైనను ఆయన దాని నెగరగొట్టుచున్నాడు ప్రతిదండన కలుగగా నీతిమంతులు చూచి సంతోషించుదురు భక్తిహీనుల రక్తములో వారు తమ పాదములను కడుగుకొందరు కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకంలో నున్నాడనియు మనుష్యులు ఒప్పుకొందరు ఆమె మీ కుండలకు ముళ్ళకంపల సెగ తగలక మునిపే అది పచ్చిదైనను ఉడికినదైనను ఆయన దాని నెగరగొట్టుచున్నాడు ప్రతిదండన కలుగగా మంతులు చూచి సంతోషించుదురు భక్తిహీనుల రక్తములో వారు తమ పాదములను కడుగుకొందరు కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములోనున్నాడనియు మనుషులు ఒప్పుకొందురు ఆమె